తెలంగాణ రాష్ట్రంలో అరే ఇంకా మొదలు కాలేదే మత కలహాలు అనుకునేటోడిని, బీజేపీ పార్టీ ఉండగా ఎందుకు ఇట్లా సాగుతలేదబ్బా అనుకునేటోడిని. అయితే ఈ మార్వాడీల ఇష్యూ బాగా నడుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలను వ్యతిరేకిస్తున్న తెలంగాణ వాదులు, తెలంగాణలో ఉండి తెలంగాణలో బెదిరిస్తున్న మార్వాడీలు, ఈ వ్యవస్థని పూర్తి స్థాయిలో స్టడీ చేసే ప్రయత్నం చేస్తే నిజానికి ఓ మార్వాడి పెద్ద ఆయన తెలంగాణను ఉద్దేశించి ఎంత ఘోరంగా మాట్లాడాడంటే అసలు చెప్పొద్దు. ఒక అంటరానుడని, ఒక తక్కువ కులపుడని, ఒరే తక్కువ జాతోడా అని అనుకుంటూ నానా రకాలుగా, ఒరే తెలంగాణోడా నీకు తాగి పడిపోవడం తప్ప బిజినెస్ చేసుడు మీకేం తెలుసు అనుకుంటూ ఇదే విధంగా మాట్లాడడం జరిగింది. ఇదే తెలంగాణ కోసము ఆంధ్ర వాళ్ళు మీకు వ్యవసాయం చేయడం రాదని ఒక మాట మనం విన్నది. అదేవిధంగా ఇప్పుడు మార్వాడీలు మీకు వ్యాపారం చేయడం రావట్లేదు అనుకుంటూ ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం, మన తెలంగాణలో ఉండి మన తెలంగాణలో బతుకుతూ మన తెలంగాణలో వీళ్ళ వ్యవహారాలు నడుపుకుంటూ మన మీద పెత్తనాలు చేస్తూ వీళ్ళని ఈరోజు ఒక పార్టీ జోర్దార్గా ముందుకు పుషప్ చేస్తూ ఉంది. అయినా కూడా ఈరోజు తెలంగాణ సమాజానికి కానీ తెలంగాణ తరపున ఏ ఒక్కడు నిలబడలేని పరిస్థితి. ప్రతి ఒక్కడు ఈ మార్వాడీలకే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నిజానికి ఇలాంటి వాళ్ళను మొదలు తెలంగాణ నుంచి బయటికి తరమగొట్టాలి. ఎవరైతే మార్వాడీలకు సపోర్ట్ చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళని తెలంగాణ నుంచి మొదలు బయటికి పారద్రోలాల. అయితే నిన్న ఒక చిన్న సంఘటన విన్నా. ఏంటంటే ఈ మార్వాడి ఆయన అంటాడు, మేము సనాతన ధర్మాన్ని కాపాడే ఏకైక బిడ్డలం అనుకుంటూ మార్వాడి ఓ పెద్ద ఆయన మాట్లాడడం జరిగింది. నాకు ఎంత కోపం వచ్చిందంటే, సనాతన ధర్మాన్ని కాపాడేది భగవద్గీత. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ భగవద్గీతని ఎవరైతే పఠించి భగవద్గీతని ఎవరైతే తన జీవితాన్ని అనుగుణంగా ఒక మంచి మార్గంలో నడిపించుకుంటారో, ఎందరో మంది అఘోరాలను మీరు చూస్తుంటారు. వాళ్ళ తపస్సులు, వాళ్ళు ఏ విధంగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందడానికి వాళ్ళు ఏ విధమైన తమ జీవితాన్ని త్యాగాలు చేసి హిమాలయాల వాళ్ళు ఎంత ఘోర కఠోర తపస్సు చేస్తారో మీకు తెలుసు. మహాకుంభ మేళాన్ని జరుగుతుంది. భారతదేశంలో ఏ మూలన ఉన్నా కూడా ఆ రోజు సనాతన ధర్మం నుంచి, సనాతనం భగవంతుని అనుగ్రహం గురించి తెలిసిన వాళ్ళు, భగవద్గీత గురించి తెలిసిన వాళ్ళు, కల్కి భగవానుని యొక్క అవతరణ అంతిమ చివరి రోజున యొక్క కల్కి భగవానుని యొక్క అవతారం రాబోతుందని తెలిసిన ప్రతి ఒక్క లోక జ్ఞానం కలిగి ఉన్న ప్రతి ఒక్క హిందువు అతనికి తెలుసు సనాతన ధర్మం అంటే ఏంది, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఏ విధంగా ముందుకు సమాజంలో సాగుతారో తెలుసు. కానీ ఈ మార్వాడి ఆయన ఏమంటాడు, సనాతన ధర్మాన్ని కాపాడేది మేము, మీకు దమ్ముంటే తెలంగాణలో అందరు కలిసి ముస్లిం వాళ్ళని బయటికి తన్ని ధర్మండి అనుకుంటూ ఈ మార్వాడి ఒక పెద్ద ఆయన మాట్లాడిన ముచ్చట నాకు ఎంత మండిందో తెలుసా. తెలంగాణ రాష్ట్రంలో లౌకికవాదం ఎటుపోయింది, తెలంగాణ రాష్ట్రంలో ఈక్వాలిటీ ఎటుపోయింది, తెలంగాణ రాష్ట్రంలో ఈ మత పిచ్చేంది, తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఈ వ్యవహారం ఏంది, ముస్లింలు హిందువులు కొట్టుకోవడం ఏంది, కొట్టుకోవడం ఏంది? అందరూ భాయ్ భాయే కదా, వాళ్ళను కోసిన రక్తమే మనల్ని కోసిన రక్తమే అని పురాతన కాలం నుంచి మనం చూసుకుంటూ వచ్చిన వ్యవహారాన్ని మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. ఈ మార్వాడి కొత్తగా వచ్చి ఈయననేదో ఒక పార్టీ బాగా లేవదీస్తే ఈయన ఏమంటాడో తెలుసా? మార్వాడి గోబా కాదురా గాడిద నా కొడక, తెలంగాణోడా నువ్వు, తెలంగాణ నుంచి ముస్లిం వాళ్ళను బయటికి పారద్రోలు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు ఈ మార్వాడి. అంటే మత కలహాలు ఎటు నుంచి ఎటు మొదలయ్యేలో చూసిల్లా? ఒక పార్టీ చేయూతనిస్తే ఆ యొక్క వ్యవహారం ఎటు నుంచి ఎటు తిరిగిందో చూసిర్రా? నాకు ఎంత కోపం వచ్చిందంటే తెలంగాణ రాష్ట్రంలో ఉంటూ తెలంగాణలోని పచ్చి బూతులు తిడతా ఉన్నారు, పచ్చి బూతులు అమ్మనా బూతులు తిడతా ఉంటే ఈరోజు తెలంగాణలో ఒక్కరు స్పందించకపోవడం నాకు మస్తు బాధ అనిపిస్తూ ఉంది, మస్తు బాధ అనిపిస్తూ ఉంది. ఈరోజు తెలంగాణని తిడతా ఉంటే ఎవరు చూసుకుంటారు? ఎవరు చూసుకుంటారు? ఏం బిజినెస్ నీకు చేయడం రాదా? బిజినెస్ నీకు చేయడం రాదా? మార్వాడి వానికే తెలుసా బిజినెస్ చేయడు? తెలంగాణలోకి తెలియదా? తెలంగాణలో లేరా? ప్రపంచ దేశాల్లో ఎంత విధంగా ఎంత గొప్పగా మార్కెటింగ్ చేసి బతుకుతున్నారో తెలంగాణలో అంత సత్తా లేదా? తెలంగాణుడివై ఉండి మళ్ళీ తెలంగాణుడి పైనే అరే తెలంగాణలోకి బుద్ధి ఉందారా, మందు దాగి సప్పుడేక బజ్జుకోక మార్వాడి గో బ్యాక్ ఏంద్రా అనుకుంటూ తెలంగాణోడై ఉండి తెలంగాణని విమర్శిస్తూ ఉన్నాడు. అలాంటి వాళ్ళని తెలంగాణ రాష్ట్రం నుంచి మొదలు ఎల్లగొట్టాల. ఇదే విధంగా ఆంధ్ర వాళ్ళు మీ తెలంగాణలో వ్యవసాయం చేయడం రాదని ఆ రోజు ఇదే విధంగా అంటే ఈ రోజు మన కాళ్ళు నాకేలా చేశాడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ క్షేత్రాన్ని ఏ విధంగా పైకి లేవదీశాడో మీరు చూశారు. అదేవిధంగా ఈరోజు మార్వాడి వాళ్ళు మీకు వ్యాపారం చేయడం రావట్లేదు అంటున్నారు. ఎంతమందిని చూపెట్టాలి? తెలంగాణలో ప్రపంచ దేశాలల్లో ఎంత గొప్పగా మార్కెటింగ్ చేస్తా ఉన్నారో తెలుసా? ఈరోజు ఒక రాజకీయ పార్టీ లేపితే ఈరోజు మార్వాడి వాళ్ళు తెలంగాణ మీద విరుచుకుపడ్డాం. అందుకని తెలంగాణలో మేలుకోవాలని చెప్పేది. ఇక అదే విషయాన్ని చూడండి, మార్వాడీలపై మరో యుద్ధమే, రాష్ట్రంలో ఆగని గో బ్యాక్ నినాదాలు, నేడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపు, తెలంగాణ సంపద సంస్కృతిపై దాడిని ఒప్పుకోమంటున్న తెలంగాణ వాదులు, రాజకీయ నాయకులకు సైతం అల్టిమేటం. రాష్ట్రంలో మార్వాడీల గో బ్యాక్ ఉద్యమం రోజు రోజుకు తీవ్రంగా అవుతుంది. ఇప్పటికే ఆమన్గల్ బంద్ జరగగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు ఓయూజేసీ పిలుపునిచ్చింది. దీంతో మార్వాడి గో బ్యాక్ ఉద్యమం వ్యాపారుల నుంచి విద్యార్థుల వరకు పాకింది. మార్వాడీల వల్ల ఇక్కడి వాళ్ళు నష్టపోతున్నారు తప్ప అభివృద్ధి చెందడం లేదని చెబుతున్నారు. మార్వాడీల వలన జీడిపి పెరుగుతుందని భావిస్తే బ్రిటిష్ వాళ్ళకు కూడా అభివృద్ధి చేశారని వాళ్ళను వెళ్ళగొట్టలేదా అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అరే నిన్న నేను మర్చిపోయినా, ఒక తెలంగాణోడే అంటుండు ఏమని, మార్వాడి ఎల్లగొట్టుడేంద్ర గాడిద నా కొడక, ఈరోజు తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థల, తెలంగాణ యొక్క జీడిపి వ్యవస్థ, తెలంగాణ జిఎస్టీ వ్యవస్థని పెంచింది, తెలంగాణ యొక్క నిధులను పెంచింది కూడా మార్వాడీలే అనుకుంటూ ఒక ఈ తెలంగాణోడై ఉండి సిగ్గు లేకుండా ఈరోజు తెలంగాణ వాళ్ళకి చెప్తా ఉంటే నాకు రక్తం ఎట్లా మరిగిందంటే, నా దగ్గర వాడు ఉండుంటేనా వానికి నిజానికి మాటలతోటి మంచిగా నేర్పు ఓర్పు చెప్పి పంపించేటువంటి.
ఆ రోజు బ్రిటిషర్లు ఇదే విధంగా తెలంగాణ యొక్క బంగారాలని వజ్రాలని పందికొక్కులకు దోసుకుంటే మరి ఆ వాళ్ళ వ్యవస్థలో కూడా వాళ్ళు కూడా మార్కెటింగ్ చేసిర్రు కదా. మరి వాళ్ళు కూడా ఆ టైంలో మన తెలంగాణలో మన సొమ్ము తీసుకొని మన మీద పెత్తనం చేసిర్రు. అయినా వాళ్ళని ఎల్లగొట్టలా? వీళ్ళెంత అంటున్నా, వీళ్ళతో తెలంగాణ రాష్ట్రానికి ఒరిగిందేంది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు బిఫోర్ 2014 అప్పుడు మార్వాడీలు తెలంగాణ రాష్ట్రంలో ఉండకపోయేది. ఆ రోజులు ఎంత ఘోరంగా ఉండే పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రం అద్భుతంగా అయిన తర్వాత మార్వాడీలు ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కరుగా తెలంగాణ రాష్ట్రానికి వలస వచ్చారు. వలస వచ్చి ఈరోజు కేసీఆర్ గారి అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ రైతులు అభివృద్ధి అయ్యలు, సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు ఎంతో అభివృద్ధి అయ్యలు. అదే మార్వాడి షాపులకు బంగారాలు కానీ వెండి కానీ ఈ రకరకాల కిరాణాల షాపులు ఇవి బీభత్సమైన గిరాకీలు అది పెంచింది తెలంగాణ వాళ్ళు. సిగ్గు శరం లేకుండా మళ్ళీ మార్వాడీలతోటి జీడిపి పెరిగిందన్న గాడిద కొడుకు చెప్పుతో కొట్టినా తప్పులేదు. ఈరోజు marwadi go back అనేది ఎంత వాస్తవానికి కరెక్ట్ అంటే 100కి 100% కరెక్ట్. ఈరోజు నీ ఇంట్లో ఒకరిని తీసుకొస్తే వాడే నీ ఇంట్లో పెత్తనం చేసి నువ్వు ఉంటే ఉండు లేకుంటే వెళ్ళిపోరా అంటే నువ్వు ఊకుంటావా? నువ్వు ఊకోవు కదా, ఎవ్వడు ఊకోడు. అదే తెలంగాణలో ఇదే జరుగుతుంది. marwadi go back అనే వ్యవస్థ ఈరోజు ఎంతవరకు కరెక్ట్ అంటే దీన్ని ఒక రాజకీయ పార్టీ పెట్టి పోషిస్తూ ఉంది. కాబట్టి ఈ మార్వాడీలు రెచ్చిపోతూ ఉన్నారు. ఇప్పుడు హిందువులను ముస్లింలు ఏం చేయలేరు ఇక్కడ తెలంగాణలో. ఎందుకంటే ఇక్కడ ఐకమత్యం ఎంత గొప్పదంటే అన్నదమ్ములకైనా అతీతమైన అనుబంధం ఇక్కడ. ఇటువంటి అనుబంధాన్ని దెబ్బతీయాలి అంటే మార్వాడిని రెచ్చగొట్టాలి. మార్వాడి రెచ్చగొడితే మార్వాడీలు తెలంగాణలో చెప్తారు, అరే మీరు ఎందుకురా, మీకు దమ్ముంటే ముస్లిం వాళ్ళు పారదూరాలరా అనుకుంటూ ఈ విధమైన మత కలహాలు రెక్కెత్తించే మార్వాడీలను మొదలు తరిమేస్తే తెలంగాణ సేఫ్. మార్వాడీని మొదలు ఈ తెలంగాణ నుంచి తరిమేయాలనేది ఇది అసలు వ్యవస్థ ఇక్కడ.